Hi friends, welcome to Maguva collection. మన షాప్ అడ్రస్ వచ్చేసి Vasavi street, tower circle, Karimnagar అండి. 150, 200, 250 tops ఇంకా రన్ అవుతున్నాయి. లిమిటెడ్ స్టాక్ ఉంది. సైజెస్ కట్ అయిపోతున్నాయి, కలర్స్ కట్ అయిపోతున్నాయి. సో లిమిటెడ్ స్టాక్ ఉంది. ఫాస్ట్గా వచ్చేయండి, ఫాస్ట్గా తీసుకెళ్ళండి. 50% అయిపోయినాయి, కొన్నే ఉన్నాయి ఇంకా. ఫాస్ట్గా వచ్చేయండి, మళ్ళీ స్టాక్ వస్తుంది. చూడండి, ఈ టైప్లో ఉన్నాయి చూడండి. ఇంకా స్టాక్ మిగిలింది, ఇంకా ఉంది. సో ఫాస్ట్గా వచ్చేయండి. ఫాలో కాని వాళ్ళు ఫాలో కొట్టేసేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? ఈ టైప్స్లో ఉన్నాయి అండ్ చాలా ఉన్నాయి, బట్ కొన్ని కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. డైలీ డైలీ కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. చూడండి, ఈ టైప్లో కూడా ఉన్నాయి, చూసారా? చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగున్నాయి. కలర్స్ కూడా ఉన్నాయి, మోడల్స్ కూడా ఉన్నాయి. సైజెస్ కూడా medium, large, XL, double, triple, 4, 5 XL వరకు అవైలబుల్ ఉన్నాయండి. చూడండి, ఈ టైప్ కూడా ఉన్నాయి. సో చాలా టైప్స్ ఉన్నాయండి, చాలా మోడల్స్ ఉన్నాయి. చూడండి, ఈ టైప్ కూడా ఉన్నాయి చూడండి, ఓకేనా? చూడండి, చాలా ఉన్నాయి, బట్ రీల్లో మాత్రం కొన్ని మాత్రమే చూపిస్తున్నాను, ఓకేనా? కాల్.